డీటెయిల్ చూద్దాం. హెచ్సియు భూముల వివాదంపై సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. పర్యావరణ విధ్వంసం చాలా తీవ్రమైన విషయమన్న సుప్రీంకోర్టు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారా అని తెలంగాణ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. కంచ గచ్చిబౌలి భూముల్లో చెట్ల నరికివేత సహా అన్ని పనులను తక్షణమే నిలిపివేయాలంటూ స్టే ఆదేశాలు జారీ చేసింది. వరుసగా మూడు రోజులు సెలవు రావడంతో పోలీసుల సాయంతో హెచ్సియు భూముల్లో పెద్ద ఎత్తున చెట్లు నరికేశారని ఫిర్యాదు సుప్రీంకోర్టుకు చేరింది. ఈ పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం విచారణ జరిపింది. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వంపై న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అంత అత్యవసరంగా చెట్లను నరకాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సిఎస్ జీహెచ్ఎంసీ కమిషనర్ ఏం చేస్తున్నారు? పర్యావరణ విధ్వంసంపై సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ ఇలా ఎలా చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకుంటారా? ఇది చాలా తీవ్రమైన విషయమని సీరియస్ అయింది. అవసరమైతే సీఎస్పై తీవ్ర చర్యలు తీసుకుంటామంటూ ఇక తదుపరి ఆదేశాలు ఇచ్చేదాకా అన్ని పనులు నిలిపివేయాలని ఆదేశించింది. ఒకవేళ ఉల్లంఘనలు గనక జరిగితే సీఎస్దే బాధ్యత అని జస్టిస్ గవాయ్ స్పష్టం చేశారు. ఇక అంతకుముందు ఈ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం కంచె గచ్చిబౌలి భూముల్ని సందర్శించాలని ఆదేశించింది. ముప్పై ఏళ్లుగా భూమి వివాదంలో ఉందని, అటవీ భూమి అన్ని ఆధారాలు లేవని ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయినప్పటికీ పర్యావరణ విధ్వంసాన్ని చూస్తూ ఊరుకోబోమని సుప్రీంకోర్టు ఉద్ఘాటించింది. ఇక హెచ్సియు భూములపై సుప్రీంకోర్టు స్టే విధించడంతో విద్యార్థులు సంబరాలు చేసుకున్నారు. కోర్టు స్టే రావడంతో భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా యూనివర్సిటీ గేటు ముందు విద్యార్థులు సంతోషంగా సంబరాలు చేసుకున్నారు. తాము మూడేళ్లలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తామన్నారు kcr. హెచ్సియులోని నాలుగు వందల ఎకరాల్లో ఈకో పార్కు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అయితే ఈ నాలుగు వందల ఎకరాల్లో ఒక్క అంగుళం కూడా ఎవరిని కొనొద్దని చెప్పారు. కాదని ఎవరైనా భూమిని కొంటే తిరిగి తీసుకుంటామని వెల్లడించారు. మళ్లీ తాము చెప్పలేదని ఎవరు అనొద్దని సూచించారు. ఫ్యూచర్ తెలంగాణ హైదరాబాద్ కోసం ఎంతదానికైనా పోరాడతామని kcr మరోసారి క్లారిటీ ఇచ్చారు.
పది రోజులుగా ఇంత పెద్ద పోరాటం జరుగుతుంటే సహజంగా ప్రజాస్వామిక లక్షణాలున్న ప్రభుత్వం అయితే వారిని పిలవాలి, మాట్లాడాలి, వారి ఆందోళనలను విరమింపజేసే ఆలోచన చేయాలి. కనీసం వారితో పిలవకపోయినా కనీసం అక్కడికన్నా ప్రభుత్వ ప్రతినిధులను పంపి, ఒక మంత్రి గారినో లేదా బాధ్యత గల వ్యక్తులను, అధికారులను పంపి వారికి కొంత వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఈ ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉంది? ఆందోళనలు చేస్తున్న విద్యార్థులను పట్టుకుని గుంట నక్కలు, అక్కడ జింకలు లేవు, గుంట నక్కలు ఉన్నాయని స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇంకొక మంత్రి గారు అయితే పేమెంట్ బ్యాచ్ అని చెప్పి విద్యార్థులను చిన్నగా చేసే విధంగా, వాళ్ళని అల్పంగా చూపే విధంగా ఇంకొక మంత్రి గారు నోరు బారేసుకుంటారు. ప్రజాపాలన అనే అర్థానికి పాతర వేసి బుల్డోజర్లతో, జేసీబీలతో మేము పాలకులం, మీరందరూ నా కాలు కింద చెప్పులాగా ఉండాలనే విధంగా మీరు బానిసలు అన్నట్టుగా ఒక విచిత్రమైన మానసిక రోగంతో కదా బాధపడుతున్నట్టుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వ్యవహారం ఉంది. మాట్లాడితే గవర్నమెంట్ భూమి, అసలు గవర్నమెంట్ భూమి ఏంది? రోడ్లు, చెరువులు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, నేను గవర్నమెంట్ కాబట్టి నేను ఇష్టం ఉన్నట్టు చేస్తా, నా భూమి. Let me remind Mister Revanth Reddy, government is a mere custodian, not the owner. People are the owners. You are just a custodian. నువ్వు ధర్మకర్తవు మాత్రమే. నేను ఏదో రాజును, ఇది నాది రాజ్యం అన్నట్టుగా బిహేవ్ చేస్తే వారికి గుర్తు చేస్తా ఉన్నా, అది యూనివర్సిటీ భూమి, గవర్నమెంట్ భూమి అని పంచాయతీ పక్కకు పెడితే నువ్వు mere your mere trustee and custodian అంతే. ధర్మకర్తవు, తాత్కాలికంగా ఉన్నవాడు. దాన్ని కాపాడాల్సింది పోయి ఇష్టం వచ్చినట్టు పని చేస్తాను, ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తానంటే కుదరదు. ప్రభుత్వ భూమి అని చెప్తున్నారు పెద్దలు. ప్రభుత్వ భూమి అయితే దొంగల్లాగా ఎందుకు పోతున్నారు? అందరికీ దొంగల్లాగా ఎందుకు పోతున్నారు? ప్రభుత్వ భూమిలోకి అర్ధరాత్రి పోయి దొంగల్లాగా జేసీబీలు పెట్టి దొడ్డిదారిన పోయి పిల్లలు ఆందోళన చేస్తుంటే వారితో మాట్లాడకుండా దొడ్డిదారుని ఎందుకు ఈ ప్రయోగాలు చేస్తున్నారు? Number one. Number two, మీరే కదా కోర్టుకు చెప్పారు మార్చి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాడు ఒక పిల్, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఒక ఎన్జిఓ వాటా ఫౌండేషన్ అని వారు ఫైల్ చేస్తే మీరే చెప్పారు కోర్టుకి పది రోజులు సమయం ఇవ్వండి, మా జవాబు చెప్తాము, కోర్టులో మా మా కౌంటర్ ఫైల్ చేస్తాము అన్నారు. మరి ఆ పది రోజులు ఏం పడిపోయిందని వాళ్ళ బుల్డోజర్లు పంపి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఉన్న చెట్లన్నీ కూలగొట్టి అక్కడున్న పశువులను చంపేసి అక్కడున్న పక్షులను గూళ్ళు చెదిరేటట్టు చేసి ఈ పది రోజులు దొంగల్లాగా ఎందుకు వ్యవహారం చేస్తున్నారు? ప్రభుత్వ భూమి అన్నమాట నిజమే అయితే ఎందుకు ఈ దొంగ వ్యవహారం? ఎందుకు పగటిపూట పోవట్లేదు? ఎందుకు అర్ధరాత్రి దాడి చేస్తున్నారు? మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, మూడేళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ నాలుగు వందల ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచ్ ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము. ఒక అద్భుతమైన ఈకో పార్క్, ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మన్హాటన్లో, ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఈకో పార్కును హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్ గా అందిస్తాము. అటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు ఆ గిఫ్ట్ గా ఉంటుంది, హైదరాబాద్ ప్రజలకు కూడా ఇది ఒక గిఫ్ట్ గా ఇస్తాము. ఇది మా కమిట్మెంట్, ఇది మా బాధ్యత.
కాంగ్రెస్ పాలనలో తెలంగాణ అభివృద్ధి తిరోగమనం దిశలో పయనిస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కడ్తాల్ మండలంలో కేంద్రంలో పర్యటించారు. హెచ్సీలో వన్యప్రాణులు రోధిస్తుంటే సీఎం రేవంత్ రెడ్డికి చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి kcr రాష్ట్ర జీడీపీ పెంచితే ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో గుండాయిజాన్ని పెంచుతున్నాడని, రాష్ట్రంలో రోజురోజుకు శాంతి భద్రతలు అదుపులో లేకుండా పోయాయని విమర్శించారు.
మహారాజ్ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, గాంధీజీ గారి విగ్రహాన్ని, మూడు విగ్రహాలను ఒక్కరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం, ఆ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది. వీళ్ళేదో మరి తులం బంగారం ఇస్తారట కదా, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారట కదా, రెండు లక్షలు మాఫీ చేస్తారట కదా, లే ఇట్లా రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తారట కదా అని చాలా హామీలు ఇస్తే నమ్మినాం మనం. ఏడాదిని అర్థం రేవంత్ రెడ్డి పాలన చూస్తే అంతా సగం సగం, అంతా ఆగమాగం. చెప్పిండు పంద్రా ఆగస్టు కల్లా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తా అని. కానీ ఇవాళ రుణమాఫీ అయిందా? ఇవాళ సగం మందికి కూడా ఇవాళ రాష్ట్రంలో రుణమాఫీ కాలే. రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నువ్వేమంటావు? మాట మాట్లాడితే నేను పాలమూరు బిడ్డను అంటావు, నల్లమల అడవుల్లోకి వచ్చినా అంటావు. మరి నల్లమల అడవులకి వచ్చినవైతే రెండు లక్షల రుణమాఫీ విషయంలో నీ నిజాయితీ ఏమైంది? వానకాలం రైతు బంధు పైసలు ఎనిమిది వేల కోట్లు ఎగ్గొట్టిండు. రైతు బంధు ఎగ్గొట్టినావు, పావుల మందికి రుణమాఫీ చేసినావు, బారణ మందికి రుణమాఫీ కూడా ఎగ్గొట్టినావు. ఈ పదమూడు వేల కోట్ల రూపాయలు మా రైతుల చేతుల్లోకి, మా పేదల చేతుల్లోకి వచ్చే డబ్బులను ఇవాళ ఎగబెట్టిండు రేవంత్ రెడ్డి. పేదల ఆదాయాన్ని kcr తలసరి ఆదాయం పెంచితే ఈ రేవంత్ రెడ్డి ఏమో ఆయన కుటుంబ ఆదాయాన్ని పెంచుకుంటుండు. ఆయన కుటుంబ ఆదాయం పెరుగుతుంది తప్ప పేదలకు ఆదాయం పెరుగుతలేదు. ఏమైనా మాట్లాడింది అనుకో, రేవంత్ రెడ్డి పాలన ఎట్లుందంటే అయితే లూటీ లేదంటే లాఠీ.
పార్టీ రజతోత్సవ మహాసభ ఏర్పాట్లపై ఆ పార్టీ అధినేత kcr ఎర్రవల్లిలోని నివాసంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల పార్టీ ముఖ్య నాయకులు, ముఖ్య నేతలు సమావేశానికి హాజరయ్యారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లపై kcr పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించాలని నేతలకు సూచించారు. నియోజకవర్గానికి లక్ష మందికి తగ్గకుండా సభకు తరలించేలా ప్రణాళిక రూపొందించాలన్నారు. మహాసభ ప్రజలకు మనోధైర్యం వచ్చేలా ఉండాలని, మహాసభకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చూసుకోవాలని నేతలకు సూచించారు. Welcome back. B R S పాలనలో ప్రభుత్వ ఆస్తుల ధ్వంసంపై తాము చర్చకు సిద్ధమన్నారు T P C C chief Mahesh Kumar Goud. B R S హయాంలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములను వారి అనునయ సంస్థలకు kcr కట్టబెట్టారని ఆరోపించారు. తెలంగాణలో మళ్లీ అధికారంలోకి వస్తామని kcr పగటి కలలు కంటున్నారన్నారు.
అన్యాక్రాంతమైనటువంటి ప్రభుత్వ భూములు మొత్తం వెనక్కి తీసుకోవాలని ఒక సదుద్దేశంతో హైడ్రా తీసుకొచ్చాం కదా, దాన్ని కూడా అబాస్పాలు చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే హైడ్రాలో హైడ్రా సంపూర్ణంగా విజయవంతం అయితే పోయే భూములను టీఆర్ఎస్ నాయకులే కదా, ఆనాటి మంత్రులే. కాబట్టి హైడ్రా మీద రాద్ధాంతం చేశారు, ఇలా మూసి మీద రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని సమూలంగా డిస్టర్బ్ చేస్తూ అభివృద్ధికి అడ్డడుగున అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు. డెఫినెట్గా మాకు అనుమానాలు ఉన్నాయి. My home భూములు కట్టినటువంటి ప్రదేశము హెచ్సియుకు ఆనుకునే ఉంది, ఆ దాంట్లోనే కట్టారని నేను అంటా ఉన్నాను. దాంతోపాటు వారు ఇచ్చిన రోడ్ ఏదైతుందో హెచ్సియు క్యాంపస్ నుండే రోడ్ ఇచ్చారు, hundred feet hundred feet road. ఎట్లా ఇస్తారు, ఏ రకంగా ఇచ్చినారు అప్పుడు కేటీఆర్? దాని మీద మాట్లాడండి ఫస్ట్. డెఫినెట్గా ఇప్పుడు చర్యలు అనేవి ఏదైనా కాళేశ్వరం మీద విచారణ జరుగుతూ ఉంది, మీకు మాకు.
టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో తెలంగాణ కాంగ్రెస్ నేతలు రాహుల్ గాంధీని కలిశారు. తెలంగాణ బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, విప్లు ఆది శ్రీనివాస్, బి లైలయ్య, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు ఈ భేటీలో పాల్గొన్నారు. తెలంగాణ కులగణన చేపట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిన విషయాలను ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద బీసీ సంఘాల దీక్షకు అంశాలను రాహుల్కు వివరించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. పది మంది ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్పై స్పీకర్ నిర్ణయం తీసుకోవడాన్ని సవాల్ చేశారు. తెలంగాణ స్పీకర్ కార్యదర్శి తరపున న్యాయవాది అభిషేక్ మనుసింఘ్వి వాదనలు వినిపించారు. కౌశిక్ రెడ్డి తరపు అర్యమా సుందరం వాదించారు. అనంతరం ఇరుపక్షాల వాదనలు ముగించిన సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్లో ఉంచింది. విచారణలో తొలుత అభిషేక్ మనుసింఘ్వి వాదనలు వినిపించారు. స్పీకర్ నిర్ణయానికి కాలపరిమితి విధించే విషయంలో ఇప్పటివరకు ఎలాంటి తీర్పులు లేవన్నారు. దీనిపై జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందిస్తూ మీ దృష్టిలో రీజనబుల్ టైం అంటే ఏంటి అని సింఘ్విని ప్రశ్నించారు. న్యాయవాదులు ఇలాంటి కేసుల విషయంలో వ్యవహరించే విధానం చాలా ఇబ్బందికరంగా ఉందని, సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత వారి తీరు పూర్తిగా మారిపోతుందని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడి వర్షం దంచికొట్టింది. హైదరాబాద్ సిటీలో కుండపోతగా వాన పడింది. మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై భారీ వర్షం కురిసింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, సికింద్రాబాద్, కూకట్పల్లి, గచ్చిబౌలి ఏరియాలో భారీ వర్షం పడింది. రోడ్లు జలమయమయ్యాయి. రోడ్లపై వాహనాలు నిదానంగా సాగాయి. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షం పడుతుండటంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీలు పొంగిపొర్లాయి. అయితే భారీ వర్షానికి చార్మినార్ నుంచి పెచ్చులు ఊడిపడ్డాయి. భాగ్యలక్ష్మి ఆలయం వైపు మినార్ నుంచి ఊడిపడ్డాయి పెచ్చులు. దీంతో అక్కడున్న పర్యాటకులు భయంతో పరుగులు తీశారు. వెంటనే అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గతంలో పెచ్చులు ఊడితే అధికారులు రిపేర్ చేశారు. ఖైరతాబాద్ నుండి పంజాగుట్ట వైపు వెళ్లే రహదారిపై భారీ వృక్షం కూలి కారుపై పడింది. ప్రమాదంలో ప్రాణాపాయం చోటు చేసుకోకపోయినా ఖైరతాబాద్ పంజాగుట్ట రహదారిపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. సంఘటనా స్థలానికి traffic additional commissioner Joel David చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. వృక్షాన్ని తొలగించే పనులు డిఆర్ఎస్ బృందం వేగవంతం చేసింది. చెట్టును కట్ చేసి ట్రాఫిక్ ని క్లియర్ చేశారు.
ఇక ఏపీ క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తొమ్మిది అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పోలవరం, బనకచర్లను ప్రత్యేక వాహక ప్రాజెక్టుగా పరిగణిస్తూ ఆమోదముద్ర వేసింది. అలాగే ఫైబర్ నెట్ లిమిటెడ్ నుంచి డ్రోన్ కార్పొరేషన్ విడదీసి స్వతంత్ర సంస్థ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఇక రాజధాని అమరావతి నిర్మాణం, అమరావతితో పాటు పలు కీలక అంశాలపైన క్యాబినెట్లో చర్చించారు.
పోలవరం లాంటి ప్రాజెక్ట్ ని నిర్మించాలంటే కాంట్రాక్టర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పెద్ద ఎత్తున మొబిలైజేషన్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, లేకపోతే మెన్ అండ్ మెషినరీ వెహికల్స్, చాలా పెద్ద యంత్రాంగాన్ని, మన యంత్ర పరికరాలని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దానికి కావాల్సిన అనేక ఎక్విప్మెంట్స్, ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, నే ఇండియన్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. వాటన్నిటి పర్చేజెస్కి అడ్వాన్స్లు ఇవ్వటం కానివ్వండి, చాలా ఇంజనీరింగ్ చేయటం కానివ్వండి, చాలా కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోకుండా గత ప్రభుత్వం అర్ధంతరంగా అప్పుడు ఉన్న ఎన్ఈసిఎల్ని క్యాన్సిల్ చేసి, నోటీసులు కూడా ఇవ్వకోకుండా క్యాన్సిల్ చేసి వేరే సంస్థకి అప్పగించిన విషయం మనందరికీ తెలిసిందే. సమయంలో ఏ విధంగా ప్రాజెక్టు
మాజీ సీఎం జగన్ పై ఫైర్ అయ్యారు మంత్రి నారా లోకేష్. మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా రాజమండ్రి గోవిందు, సీతమహాలక్ష్మి దంపతులకు ఉండవల్లిలో తొలి శాశ్వత ఇంటి పట్టాను మంత్రి అందజేశారు. అనంతరం పీ ఫోర్ పై వైసీపీ నేతల వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విజనరీకి ప్రిజనర్కి జగన్ కు తేడా తెలియదన్నారు. ఆయన చూపు ఎప్పుడూ జైలు గురించి అన్నారు. కనిగిరి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. అభివృద్ధికి అడ్డుపడితే రెడ్ బుక్ లో పేరుంటుందన్నారు. రెడ్ బుక్ కోసం పోలీసులు పనిచేస్తే తప్పేముంది అని మంత్రి ప్రశ్నించారు. చట్టవిరుద్ధంగా పనిచేసిన వారిని రెడ్ బుక్ లో చేర్చుతామని నాడు చెప్పా. ఇప్పుడు పోలీసులు చట్ట ప్రకారం పనిచేస్తున్నారని తెలిపారు.
ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాళి చేశారండి. ఈరోజు IT రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్ లో చెప్పండి? ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక చిన్న చిన్న కాదు గొడవ జరుగుతుంది, తెలిసిన విషయం. విచిత్రం ఏంటంటే రెండు వేల మూడు గురించి అందరూ మాట్లాడుతున్నారు, ఇప్పుడు గురించి మాట్లాడారు. రెండు వేల మూడులో బాబు గారు ఏం నిర్ణయాలు తీసుకున్నారు దాని గురించి ప్రస్తావిస్తున్నారు. హైదరాబాద్ లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి, IT కానివ్వండి, మీరు మన జినోమ్ వ్యాలీ కానివ్వండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇవన్నీ ఎవరండి రూపకర్త? chandrababu నాయుడు గారు. ఒక విజన్ తో ఏం చేశారు. ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన ఒకే దగ్గర ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి. ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి. అసలు నిరుపేదరికంలో ఉన్న ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ నిరు
బుడమేరు ఆధునీకరణపై ఇరిగేషన్ అధికారులతో మంత్రి నిమ్మల రామనాయుడు సెక్రటరియట్లోని తన ఛాంబర్లో సమీక్ష నిర్వహించారు. బుడమేరు గండ్లు మరమ్మతులకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. త్వరలోనే టెండర్లు పిలిచి పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. గత ప్రభుత్వంలో బుడమేరు డైవర్షన్ ఛానల్ విస్తరణకు నిధులు ఉన్నా మిగిలిన ఇరవై శాతం పనులు చేయలేదని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం త్వరలోనే బుడమేరు గండ్ల మరమ్మతులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తుందని తెలిపారు.
వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని వైఎస్ షర్మిల అన్నారు. అది భారతదేశ ఐక్యతపై జరిగిన దాడి అని అభివర్ణించారు. వక్ఫ్ భూములు కాజేసేందుకే ఈ సవరణ బిల్లు అని షర్మిల విమర్శించారు. ముస్లింలకు రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛను బీజేపీ ప్రభుత్వం హరిస్తుందని మండిపడ్డారు. ఈ బిల్లుతో మైనారిటీలను అణిచివేసే కుట్రకు ప్రయత్నం జరుగుతుందని చెప్పారు. దేశ చరిత్రలో ఇది మాయని మచ్చగా మిగులుతుందని షర్మిల విమర్శించారు.
మీద మాత్రమే జరిగిన దాడి కాదు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అన్నది. ఇది భారతదేశ రాజ్యాంగం మీద, భారతదేశ ఐక్యత మీద జరిగిన దాడి. ఒక్కటంటే ఒక్క క్లాస్లో కూడా ముస్లింలకు మేలు జరిగే క్లాస్ లేదు. బీజేపీకి తెలిసిన రాజకీయమే ఇది. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. మతం పేరు, కులం పేరు చెప్పి మనుషుల్లో విభజన తేవాలి. విభజన తెచ్చాక ఎవరికి వాళ్ళు, ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ విడిపోతే, పోలరైజ్ అయిపోతే దాన్ని ఓట్.
కోడుమూరు వైసీపీ నేత కూడా కూడా మాజీ చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె వివాహ వేడుకకు మాజీ సీఎం జగన్ హాజరయ్యారు. జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో జరిగిన వివాహ వేడుకకు వచ్చిన జగన్ నూతన వధూవరులను ఆశీర్వదించారు. హర్షవర్ధన్ రెడ్డి కుమార్తె శ్రేయ, అల్లుడు వివేకానంద విరూపాక్షలకు వైసీపీ అధినేత శుభాకాంక్షలు తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్, నాగర్ కర్నూలు కలెక్టరేట్లకు బాంబు బెదిరింపులు వచ్చాయి. కలెక్టరేట్లో బాంబు పెట్టినట్లు ఈమెయిల్ ద్వారా బెదిరింపులు అందాయి. నాగర్ కర్నూలు కలెక్టరేట్కు ఇన్స్టాగ్రామ్కు అల్లా అక్బర్ అనే వ్యక్తి నుంచి ఈమెయిల్ వచ్చింది. మధ్యాహ్నం మూడున్నరకు ఐఈడి బాంబుతో పేల్చేస్తామని మెయిల్ వచ్చింది. దీంతో అలర్ట్ అయిన అధికారులు ఫేక్ ఈమెయిల్గా గుర్తించారు. దీంతో కలెక్టరేట్ ఉద్యోగులు ఊపిరి పీల్చుకున్నారు. మావోయిస్టుల కాల్పుల విరమణ డిమాండ్పై ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం హోంమంత్రి విజయ్ శర్మ స్పందించారు. బలగల ఆపరేషన్ మూసివేస్తున్నట్టు ప్రకటిస్తే మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నట్లు నిన్న మావోయిస్టులు లేఖ రాశారు. తాజాగా దీనిపై ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ స్పందించారు. మావోయిస్టులతో అర్థవంతమైన చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు విజయ్ శర్మ. చర్చల కోసం తలుపులు తెరిచి ఉంటాయని వెల్లడించారు. అయితే శాంతి చర్చల నిబంధనలు బహిరంగపరచాలన్నారు విజయ్ శర్మ. మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలని ఆకాంక్షించారు. ఇక ఎవరైనా చర్చించాలనుకుంటే భారత రాజ్యాంగం చెల్లుబాటు అవుతుందని అంగీకరించాలని చెప్పారు. జనజీవన స్రవంతిలోకి రావాలనుకునే వారికి భద్రత, పునరావాసం, ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు విజయ్ శర్మ. దారి తప్పిన వారు సమాజంలోకి వచ్చి స్థిరమైన జీవితం గడపాలని ప్రభుత్వం భావిస్తుందన్నారు. ఇక మావోయిస్టులు చట్టాన్ని అమలు చేసేందుకు ప్రయత్నించిన నలభై గ్రామాల్లో తొలిసారిగా త్రివర్ణ పతాకం ఎగిరిందని గుర్తు చేశారు విజయ్ శర్మ.
रूप से उल्लेखनीय है कि पहले कहा उन्होंने कि हमने पहले भी कहा, तो पहले कुछ ऐसा था नहीं। पहले बहुत सारे नियम शर्तें थी और कहा कि छह महीने तक पुलिस हमारी जो आर्म फोर्सेस से बाहर न निकले, ये कैंप हटा लें, वो वहाँ से कैंप आगे न बढ़ाएं, ऐसे बहुत सारी कंडिकाओं के साथ कहा गया था जिसका कोई अर्थ बनता नहीं। और अभी जो इन्होंने कहा है उसमें ये कहा है कि हम युद्ध विराम कर देंगे, तो युद्ध विराम वाला कोई मामला है नहीं। इस तरह की शब्दावली के साथ चर्चा कैसे होगी मैं नहीं समझ सकता हूं। मैं पुनः कहता हूं कि राज्य की सरकार अथवा केंद्र की सरकार एक गोली नहीं चलाना चाहती और बिल्कुल पुनर्वास नीति इसीलिए लाई गई है। भाई इतने लोग सरेंडर हुए हैं, उनको नीतियों का लाभ ऐसे ही दिया जा रहा है और उनका पूरा जीवन व्यवस्थित हो जाए इसके लिए पूरी कोशिश सरकार कर रही है। तो ये पुनः।
రాజ్యసభలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. వక్ఫ్ భూమిని కబ్జా చేశారంటూ బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ చేసిన ఆరోపణలపై కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. తనపై అసత్య ఆరోపణలు చేసినందుకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాజకీయ దాడులకు తాను బెదిరిపోనని పేర్కొంటూ పుష్ప సినిమాలోని తగ్గేదలే డైలాగ్ చెప్పారు.
सरकार है कांग्रेस की, साढ़े चार सौ करोड़ रुपया साल का आप इकट्ठा करते हैं, कहां खर्च करते हैं, कौन जवाब देता है उसका? एक एक रुपए का हिसाब आपको देना चाहिए था। क्या किसी मस्जिद का पैसा आपने लिया? क्या किसी वक्फ बोर्ड का पैसा आपने लिया? लेकिन कर्नाटक में जो घोटाले हुए सर, उसमें इनके राष्ट्रीय अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी का नाम भी आता है, जहां पर क्या।
I will resign. If even if he proves a one acre of Waqf land is occupied by me or my children, it is my challenge. अगर ये बीजेपी के लोग डरा कर मुझे झुकाना चाहते हैं, मैं कभी नहीं झुकूंगा। मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं। ये याद रखो, डराने से मैं डरने वाला नहीं हूं। और एक इंच भी अगर जगह मैंने अगर किसी की ली, अरे मैंने तो उस एरिया से आता हूं साहब, जिस एरिया में मुझे एक सेगमेंट में मुस्लिम के एक एक लाख बीस हजार वोट मुझे मिलते हैं। और वो ठाकुर को जरा आप बुद्धि बोलिए, नहीं तो हाँ अरे अरे अनुराग ठाकुर भाई जात नहीं।
భారత ఎగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పరస్పర సుంకాలు విధించి నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు గుప్పించారు. అమెరికా విధించిన టారిఫ్స్ భారత ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని ఆరోపించారు. దీనివల్ల ముఖ్యంగా ఆటో ఇండస్ట్రీ, ఫార్మస్యూటికల్స్, వ్యవసాయం వంటి రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నమ్మిన స్నేహితుడే టారిఫ్స్ విధించారని, దీనిని ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుందో సమాధానం చెప్పాలన్నారు.
In the matter of foreign policy, do you lean left or do you lean right? And Indira Gandhi ji answered, I don't left, lean left or right, I stand straight. I'm Indian and I stand straight. And the B J P and the R S S have a different philosophy. When asked, do you left, le- do you lean left or do you lean right? They say, no, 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 we bow our head right in front of every foreigner that comes in front of us. Sir, this is something that is in their culture, it is in their history, we know that. But we would like an answer from the government of India. What are you doing about our land? And what are you going to do? What are you going to do about this tariff that our ally has imposed on us? Thank you.
దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాలు మూసాయి. ప్రతీకార సుంకాల నుంచి ఫార్మా ఉత్పత్తులను ట్రంప్ మినహాయించడంతో సూచి స్టాక్స్ రాణించాయి. ట్రేడింగ్ మూసే సమయానికి సెన్సెక్స్ మూడు వందల ఇరవై రెండు పాయింట్లు కోల్పోయి డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై ఐదుకు పడిపోయింది. నిఫ్టీ ఎనభై రెండు పాయింట్లు పతనమై ఇరవై మూడు వేల రెండు వందల యాభై వద్ద స్థిరపడింది. ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj News.